అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లో సీతారాముల కళ్యాణ మహోత్సవం చాలా ఆనందంగా జరుపుకున్నాం కదండి. అలానే అందరికీ భోజనాలు అవన్నీ కూడా పెట్టుకున్నాము. ఏదన్నా విశేషమైన కార్యక్రమం ఇంట్లో జరిగింది అని అంటే మరుసటి రోజు చాలా పని ఉంటుందండి. అలానే వదిన అన్నయ్య గారు వాళ్ళు ఉన్నారు, ప్రేమ ఉన్నాడు. మా మరిది ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతున్నాడండి. మాకు మార్నింగే ట్రైన్ ఉంటుందండి విజయవాడ వెళ్ళటానికి. ఆ ట్రైన్ ఫాస్ట్ ప్యాసింజర్ అంటారు, అది అందుకుంటే కరెక్ట్గా ఆఫీస్ టైంకి విజయవాడకి చేరుకుంటాడు అనమాట. అందుకనే అదే ట్రైన్కి బయలుదేరుతున్నాడండి. మా వారేమో మా మరిది గారిని దింపటానికని ఆయన కూడా లేచి తయారవుతున్నారు. కొంచెం పాచివాకిలి అది ఉండకుండా పిన్ని గారిని ముందు ఊడ్చేయండి, మిగతా అంతా నేను వాటర్ పైప్ పెట్టి కడుగుతాను అని అంటున్నాను. ఎందుకంటే ఇక్కడ భోజనాలు ఇవన్నీ జరిగినాయి కదండి. అలానే విస్తళ్ళు అవన్నీ కూడా ఇక్కడే ఉంచామన్నమాట. పక్కనే ఎంగిలాకులు అవన్నీ తీయించిన తర్వాత అప్పుడు పార్కింగ్ ప్లేస్ అంతా కడుగుతానండి, జస్ట్ ఊడ్చి వెళ్ళిపోండి అని చెప్పాను అనమాట. ఇక మా మరిది గారు బయలుదేరుతున్నారు. నిన్న మన ఇంట్లో కళ్యాణానికి మా మరిది గారి ఆఫీస్ వాళ్ళు కూడా వచ్చారనమాట అండి. అంటే సీఎం టూర్ జరుగుతుంది కదా, ప్రత్యేకించి ఆ రోజున భీమవరంలోనే జరిగిందనమాట అండి. సో మన ఇంటికి కూడా వచ్చారు. వారిని మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి కూడా తీసుకువెళ్తే మావుళ్ళమ్మ తల్లి ఫోటోలు, సెలవులు, ప్రసాదాలు అన్నీ ఇస్తారు కదా. కానీ వాళ్ళు ఇక్కడి నుంచి మళ్ళీ సీఎం టూర్కి జాయిన్ అయిపోయారనమాట. అందుకనే ఆ ఫొటోస్ అవన్నీ ఇప్పుడు ప్రేమ తీసుకువెళ్తున్నాడు అనమాట. ఆఫీస్లో ఇచ్చేస్తే వాళ్ళకి అందచేసేస్తారు కదా, అందుకని. ఫోన్లు ఛార్జర్లు పెట్టుకున్నావా? మా లక్ష్మమ్మ వస్తుంది. వదిన ఆ సలివిండి అయ్యి ఇచ్చేసి వచ్చేస్తున్నాయి. ఇలాగిచ్చి బయటికే. స్పీడ్గా వచ్చేస్తాను నేను, వాగలేవు. గేట్ వేసి
ఇది వేసేనా?
వేసాయి. వదిన అవి కూడా ఆ ప్రసాదాలు అవన్నీ కూడా తెచ్చిపెట్టు. ప్రతిరోజు మన ఇంటికి గోవులు వస్తూ ఉంటాయి పొద్దున్నే, తెలుసు కదండి మీకు. ఇంట్లోకి వచ్చిన తర్వాత మీరు గేట్లోంచి చూస్తారుగా, అవి ఎలా వస్తున్నాయో మీరు ఎప్పుడూ చూసి ఉండరు. ఇదిగోండి ఇలా వస్తాయండి. ఆ రోడ్డు మించి వరస కట్టి ఏదో స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా క్యూలో వచ్చినట్టు వచ్చేస్తూ ఉంటాయండి. దారిలో మధ్యలో ఎవరన్నా ఆపి ఏమన్నా పెట్టినా ఆ పెట్టిని తినేసి సరాసరి ఇంట్లోకి వచ్చేసి గేటు తీసి ఉంచుతాను కదండి, గేట్లోంచి లోపలికి వచ్చేస్తాయండి. చాలామంది మీ పెంపుడు గోవులా ఇవి అని అడుగుతూ ఉంటారు. కాదండి, వీధి గోవులేనండి.
కానీ అలా కొన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయినాయి కదండి, అందుకనే వచ్చేస్తూ ఉంటాయి. మా మరిది గారు వెళ్తూ ఉంటే సరాసరి ఎదురొచ్చినాయి చూసారా అండి, అట్లా వరస కట్టి వచ్చేస్తాయి. ఈరోజు నేను గేట్ వేసేసి ఉంచాను, ఎందుకంటే ఎంగిలి విస్తళ్ళు అవన్నీ పార్కింగ్ ప్లేస్లో ఉన్నాయండి. ఇవి కానీ లోపలికి వస్తే లాగేసి చెదర చేసేస్తాయి కదా, అందుకని బయటే వీటికి అవన్నీ తెచ్చి ఒక్కొక్కటి పెడుతూ ఉన్నాను అనమాట. ఈరోజు తెలగపిండి కానీ తౌడు కానీ ఏమీ నానబెట్టలేదండి. వాటికి పెట్టడానికి ఏమన్నా ఉన్నప్పుడు అవి నానబెట్టను అనమాట. ఇక అన్నీ వాటికి పెట్టి నేను లోపలికి వెళ్ళి నా పనులు నేను చూసుకుంటున్నానండి. ఇదేంటి ఎక్కించి వచ్చేసారా?
ఆ?
ట్రైన్ ఎక్కించి వచ్చేసారా?
ఆ, కరెక్ట్. మిస్ అయింది, కరెక్ట్గా దొరికింది అక్కడ. జంక్షన్ నుంచి మేము టౌన్కి వెళ్ళిపోయాం.
ఏ అయ్యో అయ్యో,
ఇక్కడ మిస్ అయిపోయింది, వెళ్ళిపోతుంది, మూవ్ అయిపోయింది. సరే అని చెప్పి సరిగ్గా అక్కడికి వెళ్తే సరిగ్గా టౌన్లో మాకు దొరికింది. బాబా పరుగునే ఎక్కేసాం.
పోన్లే బాగానే దొరికింది కదా.
బాగా టైట్గా దొరికింది. లక్కీ.
పోన్లే బాగానే ఎక్కేసాడులే, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది జర్నీ.
బాగా ఎక్కాను.
ఏముంది ఏరుతున్నారు?
ఎక్కడ బాటిల్స్ ఉన్నాయి కదా, నిన్న తీస్తాను.
బాటిల్స్ అక్కడక్కడ వేసేసారు.
పొద్దున్న ఫోన్ చేస్తే పరదేశి పట్టుకుపోయారు.
అమ్మో ఏమండి, ఆ ఇస్త్రాకులు అవన్నీ తీయించాలి, లేకపోతే వాసన తట్టుకోలేం మనం.
ఓయ్. అదే పరదేశి వస్తాడుగా, ఇప్పుడు తీయంటారు.
నిన్న చెప్పాం, నిన్న మధ్యాహ్నమే రమ్మన్నాం కదా, రాలేదేంటి?
రాను, ఇప్పుడు వస్తాడు.
కొంచెం దగ్గరుండి వేయించండి.
అలాగే
సరే, నేను దీపం పెట్టుకుని వస్తాను.
అలాగే.
పేరంటం కూడా ఉన్నది, వెళ్ళొస్తాను నేను.
మర్చిపోయి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళు వెళ్ళాలిగా.
మనమ్మ స్నానానికి వెళ్ళినట్టుంది, నేను ఒక్కదాన్నే వెళ్తానులే, పేరంటానికి రానని అంది.
సరే సరే, ఓకే.
సరేనా? అవి చూడండి కొంచెం, నేను స్నానానికి వెళ్ళొస్తాను.
వేస్తాను అదే అవన్నీ దగ్గర వేస్తాను.
వేయించి ఇగో ఏమండి డబ్బులు అక్కడ పెట్టాను, ఇచ్చేయండి బాబా దగ్గర డబ్బులు.
అలాగే.
ఏదన్నా ఫంక్షన్ పెట్టుకుంటే మరుసటి రోజు మరిన్ని పనులు ఉంటాయండి. ముఖ్యంగా భోజనాలు అవన్నీ ఏర్పాటు చేసుకున్నప్పుడు కొంచెం తగులు మిగులు మిగిలినవి అన్నీ పంచుకోవటం, ఆ సామాన్లన్నీ కూడా తోమించి జాగ్రత్త చేసి మళ్ళీ వాళ్ళకి పంపించటం, టేబుల్స్ చైర్స్ ఇవన్నీ పంపించటం, ఇలాంటి పనులతో పాటుగా మనకి ముఖ్యమైన ఆచరించవలసిన పని ఒకటి ఉంటుందండి. భోజనాలు ఇటువంటివి పెట్టుకున్నప్పుడు ఆ ఎంగిలి విస్తళ్ళు బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సాధారణంగా టబ్బుల్లో వేసి మనం బయట పెట్టేసేస్తూ ఉంటాం కదా. మన ఇంటికి అసలే ఆవులు వస్తూ ఉంటాయి, కుక్కలు తిరుగుతూ ఉంటాయి, పిల్లులు తిరుగుతూ ఉంటాయి, ఇవన్నీ చెదర చేసేస్తాయండి. మేము ఎప్పుడు కూడా అసలు ఒక్క విస్తరాకు కూడా ఇట్లా బయటికి పంపమండి, వెయ్యమండి. అన్నీ అక్కడే టబ్బుల్లో వేసి ఉంచుతామన్నమాట. మీకేమండి పెద్ద ఆవరణ ఉంది మీరు పెడతారు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఇప్పుడంటే ఆవరణ ఉందండి, మన పాత ఇంట్లో సన్న సందే కదా ఉండేది. మా పిల్లల ఇద్దరు పెళ్ళిళ్ళకి కానీ ఏ విశేషమైన రోజులకి కానీ ఎప్పుడు భోజనాలు పెట్టుకున్నా ఆ టబ్బుల్లో పెట్టి ఆ సందులోనే పెట్టేదాన్ని తప్ప బయట అనేది పెట్టమన్నమాట అండి.
ఎందుకంటే మన ఆనందం కోసం చేసుకునే పనులు చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు కదండి. అలానే పందిళ్ళు వేస్తున్నామని చెప్పి రోడ్లు బద్దలు కొట్టేయటం, పైపులు వేయించుకోవటానికని రోడ్డు బద్దలు కొట్టి మళ్ళీ దాన్ని సరి చేయించకుండా ఉండటం, ఇలాంటి చెత్త చెదారం అంతా ఈదిలో పెట్టేసి ఇల్లు మాత్రం శుభ్రంగా ఉంచుకోవటం, ఇటువంటివి మాత్రం మనం ఎప్పుడూ చేయకూడదండి. నిజానికి నిన్న భోజనాల్లో వాటర్ బాటిల్స్ పెట్టడం కూడా నాకు అంత ఇష్టం లేదండి. కానీ వేరే ఆప్షన్ దొరకలేదు నాకు. ఎందుకంటే బఫే సిస్టమ్ కదండి. పంక్తి భోజనాలు అనుకోండి చక్కగా గ్లాసులు పెట్టి మంచినీళ్ళు వడ్డించవచ్చు. కానీ బఫేలో అలా వీలవ్వదు. నాకు ఎప్పుడు ఒకటే అనిపిస్తుందండి, మనం సమాజాన్ని ఉద్ధరించేంత పనులు చెయ్యలేకపోవచ్చు, కనీసం చుట్టుపక్కల వాళ్ళు ఇబ్బంది పడకుండా చూసుకుంటే సరిపోతుంది అనిపిస్తుందండి. నిజానికి ఇలా విస్తళ్ళు ఇవన్నీ ఇంట్లోనే ఉంచటం ద్వారా పిల్లులు కుక్కలు చెదర చేసేయటం, స్మెల్ రావటం ఈ ఇబ్బంది ఉంటుందండి. కానీ దీనికి సంబంధించిన ఇబ్బంది పడవలసింది మనం, మన చుట్టుపక్కల వాళ్ళు కాదు అనేది నా అభిప్రాయం. ఇది చిన్న విషయమే అండి, అయినా సరే మీ అందరితో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే మనం ఫంక్షన్స్లో హడావిడిలో మనకి మైండ్కి తట్టదు, కానీ ఇది మనం మైండ్లో ఉంచుకుంటే ఆ రకంగానే మనం ప్రవర్తిస్తూ ఉంటాం కదా. అందుకని ప్రత్యేకించి మీకు ఈ విషయం కూడా వివరంగా చెప్తూ ఉన్నానండి. అంతే, అంతకు మించి మరొకటి ఏం కాదండి. ఏమండి, ఆ పిల్లి కారాడుతుంది చూడండి, విస్తళ్ళ కోసం అనుకుంటా. ఏ షా షా ఉషు లేదు అషు లేదు.
మూడో నాలుగు వచ్చినాయి.
అదే ఆ విస్తళ్ళ వాసనకి కొంచెం త్వరగా వస్తే బాగుండేళ్ళు. కారాడుతున్నాయి అనుకో ఆ పిల్లులు, ఏం అన్ని చెదరు చేసేస్తాయని. ఇందాక ఆవులు బలోమని వచ్చేసినాయి కదా, అది అడ్డు పెట్టాను, భోజనాల టేబుల్ అడ్డు పెట్టేశాను.
అది చూడు, వాళ్ళే ఎలా కూర్చుంది.
భోజనాలు పళ్ళ అడ్డు పెట్టా, కారుకిను గేటుకి అడ్డు పెట్టా. లేకపోతే మొత్తం అవి లాగేస్తాయి కదా ఆవులన్నీ. అసలు గేట్ వేసేసానులే. మనమ్మ మావిళ్ళమ్మ గుడికి వెళ్ళొస్తాను అంటుంది, తీసుకెళ్తారా?
తీస్తాను.
నేను పేరంటానికి వెళ్ళొచ్చేలాగా తీసుకెళ్ళొచ్చేయండి.
అలాగే. ఏ నువ్వు రావా?
పేరంటానికి వెళ్ళాలి కదా, అన్నీ అవ్వవు పనులు.
అదే
అన్నయ్య గారు నేను మనమ్మని తీసుకెళ్తాను. ఏ
నువ్వు వస్తే బాగుంటుంది.
అవును, మరి ఇవి కూడా ఉన్నాయి కదా, మళ్ళీ ఇక్కడ నాకు పనులు ఉన్నాయి ఇంటి దగ్గర.
ఆ పంతులు ఎప్పుడు నిన్ను అడుగుతారు వాళ్ళందరూ.
ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్తానులేండి. కానీ ఎందుకు మీరు వెళ్తున్నారుగా తెలిసిపోద్ది.
సరే,
మీరు వెళ్తున్నారు కదా, చెప్పేదే ఉంది. మీరే వెళ్ళేటప్పుడు ఇంకేముంది,
అయినా సరే నిన్ను అడుగుతారు వాళ్ళందరూ.
అడుగుతా అట్లే.
పొడి చెత్త అనగా ప్లాస్టిక్ కవర్లు, వాడేసిన టూత్ బ్రష్లు, పేస్టులు, సోప్ మరియు షాంపూ కవర్లు, పాలు మరియు నూనె ప్యాకెట్లు, గుడ్డ ముక్కలు, థర్మాకోల్, రబ్బరు, పేపర్ కార్డ్బోర్డులు.
తెరా నేను భోజనం రాలేదే.
ఇక ఎక్కడి ఎక్కడ అన్నీ పంపించేసుకుని అన్నీ సర్దుకుని లోనకొచ్చి స్నానపానాదులన్నీ కానిచ్చుకుని ఇక దీపారాధన చేసుకుంటున్నానండి. నిన్న రామకృష్ణ మనకి కలువ పువ్వులు చాలా తెచ్చిచ్చాడండి. ఎర్ర కలువలు, అట్లానే లక్ష్మీ తామరలు ఇవి కూడా తెచ్చిచ్చాడు. ఈ లక్ష్మీ తామరలు ఏంటంటే మనం విడదీయకుండా అట్లా మొగ్గల్లానే కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవసరమైనప్పుడు ఇట్లాగా విడదీయాలన్నమాట అండి. రేకులన్నీ అట్లా కొంచెం పెటల్స్ని వెనక్కి అంటే చక్కగా పువ్వంతా విచ్చుకుంటుంది అనమాట అండి. అందువల్ల ఈ లక్ష్మీ తామరలని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పూజలో ఉపయోగించుకోవచ్చండి. నాకు ఇవి భలే నచ్చుతాయండి. అసలు చూడండి లోన పెటల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో అండి. 108 ఏంటండి, ఇంకా చాలా ఉంటాయండి. ఆ చిన్న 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 పెటల్స్ 100 ఏంటి 100 పైనే ఉంటాయి. ఒకసారి అసలు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు లెక్క పెడదామని అనుకుంటానండి. ఏమండి, ఇటువంటి అరుదైన పుష్పాలతో పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించటం కూడా భగవంతుడి దయే అనుకుంటానండి. ఎందుకంటే ఈ పువ్వులతో పూజ చేశానా, మన సీతారామ కళ్యాణానికి హాజరవ్వని మా బంధువులు వచ్చారనమాట అండి. మా ఇంటి దగ్గర వాళ్ళకి పెళ్ళి ఉన్నదని రాలేదు. పువ్వుల్ని చూసి మాకు ఇది వరలక్ష్మి వ్రతానికి ఒక్కరోజే వస్తాయి మార్కెట్లోకి, ఒక్కొక్క పువ్వు 50 రూపాయలు ఉంటుందండి అని చెప్పారు. వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. అంటే అసలు ఎంత అరుదైన పుష్పాలను నాకు అవలీలగా భగవంతుడు పంపిస్తున్నాడు అని నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. ఇలాంటి విశేషమైన పువ్వులు ఏమన్నా చూసుకున్నప్పుడు మరీ మైమరిచిపోతూ ఉంటానండి. <laughs> నిజంగా చెప్తున్నానండి, భగవంతుడి సాక్షిగా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. అలానే ఒక్కొక్క పుష్పాన్ని రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామికి, మొత్తం రామ పరివారానికి అంతా కూడా ఈ లక్ష్మీ కమలాలతో అలంకరించాను. అట్లానే ఇంత కళ్యాణాన్ని తన భుజాల మీద వేసుకుని నడిపించాడండి. ఎవరండి? మన వినాయకుడండి. ముందు వినాయక పూజ చేసుకున్నాను కదా, స్వామి ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా కళ్యాణం బాగా జరిగేలా చూడు స్వామి, కొంచెం పెద్ద ఎత్తున పెట్టుకుంటున్నాను అని స్వామికి విన్నవించుకున్నాను. అసలు అలానే అండి, ఏ ఒక్కటి ఇంత ఇబ్బంది కలగకుండా కళ్యాణాన్ని భలే బాగా జరిపించారండి. అంటే ఎటువంటి విఘ్నం కలగకుండా జరగటం అనేది కూడా గొప్ప విషయమే అని అనిపించిందండి. ఉన్నంతలో సంతోషంగా జరిపించాం. ఇలానే వచ్చే సంవత్సరం మరింత ఘనంగా జరుపుకోవాలని చాలా ఆశగా ఉన్నదండి. ఇదిగోండి వినాయకయ్యకి కూడా చక్కటి కమలాలను ఆయనకి కూడా సమర్పించి అలంకరించానండి.
మన ఫ్యామిలీ మెంబరే ఈ బుట్ట తయారు చేసి తెచ్చిచ్చారని చెప్పాను కదండి. ఇది బాగా ఉపయోగపడిందండి. వినాయకుడికి ఏదో గొడుగులాగా పెట్టినట్లుగా అనిపించింది. దీన్ని జాగ్రత్తగా దాచి ఉంచుతానండి. మళ్ళీ వినాయక చవితికి అలాగా కూడా ఉపయోగించవచ్చు అని అనిపిస్తోంది. ఇక రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి దీపారాధన అంతా చేసుకున్న తర్వాత నేను పేరంటానికి వెళ్ళటానికి తయారయ్యాను అనమాట అండి. మా వదిన వాళ్ళని తీసుకుని మా వారేమో మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళారు. నేనేమో పేరంటానికి వెళ్ళానండి. నేను పేరంటానికి వెళ్ళేసరికి కొంచెం ఆలస్యం అయిందనే చెప్పాలండి. ఏంటోదిన ఎంత ఆలస్యంగా వచ్చామని దెబ్బలాడుతున్నారు. ఏమండి, మేమందరం కూడా వరసలు పెట్టే పిలుచుకుంటామండి. మా ఆడపడుచులకి మాత్రమే వదిన్ని కాదండి, వీళ్ళందరికీ కూడా వదిన్నే. మా పెళ్ళైన కాడి నుంచి కూడా ఇంకా మేము అట్లానే పిలుచుకుంటాము. అంతే ప్రేమగా ఉంటారండి అందరూ కూడాను. ఇక నేను పేరంటం చూసుకుని ఇంటికి వచ్చానండి. ఈ లోపుగా మా మనోదిన అన్నయ్య గారు ఇద్దరు కూడా మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళొచ్చారు. మా వారే తీసుకువెళ్ళారు. అమ్మవారి ఆశీర్వాదం అందించి అమ్మవారి చీర, రవికెల గుడ్డ, ఫోటో, పంచాంగం అన్నీ కూడా పంపించారండి. నన్ను అడిగారట. నాకేమో మరి పేరంటం అది ఉండటంతో నేను వెళ్ళలేదు కదండి. మావుళ్ళమ్మ తల్లి ఫోటో,
పంచాంగం,
చీర, జాకెట్టు, పంచాంగం.
నీకు ప్రసాదం అన్నీ
నాకు ఇచ్చారా?
మళ్ళీ మీకు పంచాంగం మేడం గారికి ఇవ్వండి.
అవునే, పంచాంగం ఇచ్చారు.
పంచాంగం ఇచ్చి
మావుళ్ళమ్మ తల్లి పంచాంగం
ఇవేమో లాకర్లో పెట్టుకోవాలట. ఇది కూడా మేడం గారికి తప్పనిసరిగా ఇవ్వండి. ఆవిడ రాలేదు.
తల్లి మావుళ్ళమ్మ తల్లి. మా భీమవరం మావుళ్ళమ్మ తల్లి చాలా సత్యంగల తల్లి అండి. మన ఇంటికి వచ్చే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాని మీరు వీడియోలో చెప్పారు కదండి, ఏదన్నా కోరిక ఉంటే అమ్మకి తెలుపుకుని అరటికెల సమర్పిస్తానని మొక్కుకోండి అని అంటారు కదా. మేము అలానే మొక్కుకున్నాం, మా పని పూర్తి అయింది, అరటికెల సమర్పించి మీ దగ్గరికి వచ్చామండి అని చెబుతూ ఉంటారు. నాకు భలే సంతోషంగా అనిపిస్తుందండి. మీరు కూడా ఏదన్నా మనసులో సంకల్పం ఉంటే ఆ తల్లికి తెలుపుకోండి. మీరు అనుకున్న కోరికలన్నీ చక్కగా నెరవేరుస్తుందండి. ఆ తల్లి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.